New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Hi, hello, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాగ్గేయకార award, Sangeetha Ratna award, Australian minister award, ఇన్ని అవార్డులు పొందిన adithya ram గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే గాయత్రిజీ.
సార్, ఫస్ట్ వీడియోలో మనము షూట్ చేసినప్పుడు తెలుగు ఇండస్ట్రీలో అసలు ఎవ్వరూ ఛాన్స్ ఇవ్వలేదు అని మా స్టూడియోకి వచ్చారు. తర్వాత ఆ వీడియో తీసిన తర్వాత
అంటే ఇంకా జ్ఞాపకం ఉందన్నమాట నీకు.
అంటే ఆ వీడియో తీసిన తర్వాత ఆ వీడియో సపోర్ట్తో మళ్ళీ ముళ్ళపూడి సత్యనారాయణ గారి సపోర్ట్ తోటి నీతా అంబానీ గారు కాల్ చేశారు అని విన్నాము. నీతా అంబానీ గారు కాల్ చేసిన తర్వాత మీరు వెళ్ళి కొన్ని ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యారు, చాలా మంచి రెస్పాండ్ వచ్చింది పబ్లిక్ నుంచి కూడా అని విన్నాం సార్. తర్వాత రీసెంట్గా మీకు నీతా అంబానీ గారు కూడా ఏదో జాబ్ ఇస్తున్నారు అని విన్నాము. అలానే మీరు ఇందాక చెక్ కూడా చూపించారు. ఒక్కసారి దాని విశేషం ఏంటి సార్, తెలియజేయండి మాకు.
ఓ, జాబ్ ఇస్తున్నారని విన్నావు, ఇస్తున్నారు కాదు ఇచ్చారని ఇప్పుడు నువ్వు ఉంటున్నావు, అవి చెప్తాను. సో <clears throat> తప్పకుండా చెప్తాను నేను. ఇదివరకు చెప్పినట్టుగా మాది నేను టూ థౌజండ్ ఎయిటీన్లోనే మాకు అక్కడ పరిచయం ఉంది ముళ్ళపూడి గారి ద్వారా. ముళ్ళపూడి గారు అంటే ఎవరో నీకు మరి నేను చెప్పక్కర్లేదు, నా పక్కనే ఉన్నారు ప్రొఫెసర్ డాక్టర్.
అవును.
నేనేమంటా అంటే ఆచార్య ముళ్ళపూడి వరేణ్య అంటాను. ఇంటి పేరు ముళ్ళపూడి, మనసేమో పుప్పొడి, అంటే అంత స్మూత్గా ఉంటుంది అన్నమాట. సో ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ టైంలో టూ థౌజండ్ ఎయిటీన్లో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో అక్కడ నాకు ఆశ్రమంలోనూ ముంబై ఆశ్రమం ఉంది, ఆనంద మార్గ ఆశ్రమం వెస్ట్ అంధేరిలోని. అక్కడ పాడడం వల్ల ఈయన వినడం మేడం గారికి పరిచయం అయింది. అయితే అప్పుడు ఆ ఆ విధంగా పాడడం ఆనందమూర్తి గారి మంత్ర మంత్రమైనటువంటి ఆనంద అదేంటి బాబానాం కేవలం పాడుకోవడం జరిగింది. అంతా బాగుంది, మామూలుగా నడుస్తూనే ఉంది. కొన్ని కొంత గ్యాప్ గంత అంటే కొన్ని సంవత్సరాల తర్వాత అనుకోనటువంటి అనూహ్యమైనటువంటి మిరాక్యులస్ చేంజ్ హ్యాస్ హ్యాపెండ్ అన్నమాట. ఎలాగ అనుకుంటున్నాం, నీకు ఆల్రెడీ ఇదివరకు చెప్పినట్టుకే నాకు అద్భుతమైన షారూఖ్ ఖాన్ పిక్చర్కి ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ నడుస్తున్నది. శరవేగం అంటారు కదా, బుల్లెట్ స్పీడ్లో నడుస్తున్నది. అండ్ దీపికా పదుకొనే, అది కాకుండా సల్మాన్ ఖాన్ కార్ పిక్చర్ కూడా ఆన్లైన్లో ఉంది. సో అంటే ఖాన్ ద్వయం అంటారు,
మూవీస్లో కూడా ఛాన్స్ వచ్చింది.
music director ఎస్. ఆ తర్వాత పెద్ద అవార్డు కూడా అది అనౌన్స్ చేశారు. తర్వాత ఇదివరకు నేను చెప్పినట్టుగా నాకు ఏంటంటే అమౌంట్ కూడా ఆల్రెడీ అనౌన్స్ చేశారు. ఎంత ఎంత అయ్యుండొచ్చు అంటావు, ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
హ్మ్. హ్మ్.
థౌజండా, టూ థౌజండా, టెన్ థౌజండా, ల్యాక్స్ చెప్పు.
<chuckles>
నీకు ఎంత మామూలుగా చెప్పు సరదాకి.
హ్మ్. వన్ క్రోర్ అనుకుంటున్నాం.
వన్ క్రోర్ కాదు, త్రీ క్రోర్స్, అక్షరాల మూడు కోట్ల రూపాయలు అనౌన్స్మెంట్ చేసేసారు, శాంక్షన్ చేసేసారు ఆల్రెడీ.
ఓహ్! హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇంకో సర్ప్రైజ్ మ్యాటర్ ఏంటంటే, నాకు రిలయన్స్ వాళ్ళది ఇది ఉంది కదా, కంపెనీ అసోసియేషన్ ఒకటి, రిలయన్స్ ఫౌండేషన్ ఉంది కదా, అందులో నీతా ముఖేష్ అంబానీ కల్చరల్ అసోసియేషన్ ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కల్చరల్ డిపార్ట్మెంట్ తరఫున నాకు నీతా ముఖేష్ గారికి నన్ను పర్సనల్ సెక్రటరీగా నియమించుకున్నారు.
హ్మ్.
జీతం ఎంతో తెలిసి చెప్పు, ఎంత ఉంటుంది జీతం చెప్పు?
Super sir. మాకు ఐడియా లేదు సార్.
జీతం పర్ యానం అంటే యానం కాదు, sorry, per month five lakhs అన్నమాట.
Super sir.
నెలకి ఐదు లక్షలు. ఇక్కడ ఏ కంపెనీ నువ్వు ఎక్కడ పనిచేసినా, సాఫ్ట్వేర్ పనిచేసినా రెండు లక్షల కన్నా ఎక్కువ ఉండదు.
హ్మ్.
యాభై వేలకు ఉన్నాయి, లక్ష ఉంది, రెండు లక్షలు ఉంది. నాకు ఏకంగా నేనేం అడగలేదు, ఎంత మీరు అడగచ్చు అంటే మీ ఇష్టం అనేసాను.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఇంకేం లేదు, ఫైవ్ ల్యాక్స్ ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది. It's a permanent job. అదే ముంబైలో నేను జస్ట్ నిన్న నైట్ వచ్చాను, మళ్ళీ టూ డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాను.
ఆ!
అయితే ఇంతకీ విషయం ఏంటంటే, ఇటువంటి అద్భుతమైనటువంటి అంబరాన్ని తాకేటటువంటి అవకాశం నాకు ఏ తెలుగు ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. అవును. ఇవ్వలేదని బాధపడ్డారు మీరు చాలా.
ఇది మళ్ళీ చెప్తున్నాను, అది ఏదంటే ఎవరి మీద కోపం కాదు, బాధ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నేను బాధ తట్టుకోలేక మీ ఛానల్ ద్వారా చెప్పిస్తున్నాను.
హ్మ్.
Because దాని సంగీతాన్ని, నా టాలెంట్ వినేవాడు ఉండాలి, వింట దాన్ని డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ ఉండాలి, నాకన్నా మించిన గొప్పతనం ఉన్న మనిషి మహానుభావుడే ఉండాలి.
హ్మ్.
సో ఇంతవరకు నాకు ఎవరు దొరకలేదు. ఛానల్ ముఖ్యం చెప్తున్నా, ఈ సినిమా ఇండస్ట్రీలో అందరూ పొగిడారు, ఒక సాలువు కప్పారు, చప్పట్లు కొట్టారు, ఓ టీవో స్నాక్స్ బిస్కెట్లు ఏది ఇచ్చారు, ఒక దండ వేసిస్తారు తప్ప ఒక్కరు కూడా ఒక ఛాన్స్ ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళడం సరే, నాకు ఎప్పుడో అటువంటి మహద్భాగ్యాన్ని, మహత్ అవకాశాన్ని నేమేంటారు, ఎవరో చెప్పాడు, తంటి బూర్ల గంపలు ఎవరు నాయన, అది పాత సామెతరా బాబు, తంతే బూర్ల కంపలు తన్నకుండానే ఒక మాట ద్వారా, ఇతని మాట ద్వారా డైమండ్స్ వజ్రాల గనిలో పడ్డాను నేను.
హ్మ్. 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 ఆహ్, ఇప్పుడు ముళ్ళపూడి సత్యనారాయణ గారు ఆదిత్యరామ్ గారికి ఇంత పెద్ద ఆపర్చునిటీ ఇప్పియాల్సిన అవసరం గాని, కారణాలు గాని, మీ ఇద్దరికున్న రిలేషన్‌షిప్ ఏంటి సార్ అసలు?
ఆయన మట్టిలో మాణిక్యం, గొప్ప వ్యక్తి, గొప్ప గాయకుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఘంటసాల బాలసుబ్రహ్మణ్యం గారు, అనురాధ పౌడ్వాల్, ఇలా ఆ కోవకు చెందినటువంటి వ్యక్తి ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అనురాధ పౌడ్వాల్ మేడము, ఆమె గుల్షన్ కుమార్ గారు టీ సిరీస్తో ఉన్నప్పుడు మేమంతా కూడా ఆనంద్ మార్గ్లో, నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు అనురాధ పౌడ్వాల్ మేడం వచ్చేవారు మన ఆశ్రమానికి.
ఓకే. హ్మ్.
సైదాబాద్ కాలనీలో ఇక్కడ వెస్ట్ అంధేరిలో ఆనంద్ మార్గ్ ఆశ్రమం మంది ఉంది, ఘాట్కోపర్ ఉంది, వెస్ట్ అంధేరి ఉంది, అంబాలాలో ఉంది, ఫిలిం సిటీ పక్కనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే కవితా పౌడ్వాల్ వీళ్ళంతా కూడా మేమంతా ఆనంద్ మార్గ్ శిష్యులం. నీతా అంబానీ మేడం, ముఖేష్ అంబానీ, సుశీల్ గోయంకా, సీమా గోయంకా, విజయ్ అగర్వాల్, ఇప్పుడున్నటువంటి విపాసన మెడిటేషన్ అని ఉంటుంది, అది కూడా సత్యనారాయణ గోయంకా, ఎవరో గారు సుశీల్ గోయంకా గారు చిన్నాన్న, ఇలా నిశాంత్ బిర్లా, నిర్మలా బిర్లా, వరుసపెట్టి టాటాస్, బిర్లాస్ ఆల్ అందరూ కూడా ఈ మన ప్రభాత్, మన గురువు గారు అయినటువంటి ప్రభాత్ రంజన్ గారి శిష్యులు.
హ్మ్. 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 హ్మ్.
మన ప్రభాత్ రంజన్ గారు ఏంటంటే మన గురువు గారు నోబెల్ ప్రైజ్ విన్నర్లనే తయారు చేసిన గురువు ఆయన. డాక్టర్ రవి బాత్రా అని సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ని నైన్టీన్ నైంటీ త్రీలో ఎకనామిక్స్లో గురువు గారు ఇచ్చినటువంటి ప్రౌట్ ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ థియరీ, ప్రగతిశీల ప్రయోజక తత్వాన్ని ఆయన చక్కగా ఇస్తే ఈ రవి బాత్రా గారు దాని మీద వర్క్ చేస్తే నోబెల్ ప్రైజ్ వచ్చింది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అంటే గురువు అంటే అట్లా ఉండాలి. కాబట్టి చక్కగా ఈ ఆయన ఒక మంచివాడు, పేదవాడు పాపం చేశారు, చాలా సినిమాలు చేశారు అప్పటికే.
హ్మ్. హ్మ్.
పేదవాడు అంటే ఏంటి, అంబానీ అంత కోటీశ్వరుడు కాదు కదా, ఆయనకున్న స్టేటస్ ఆయనకుంది. అయితే ఇంకా వృద్ధి చెందాలి అని అందరూ ఆశిస్తాం కదా.
హ్మ్. హ్మ్.
మంచిగా మన ఆశ్రమంలో వస్తూ ఉంటే సరే అక్కడికి రండి పరిచయం చేస్తామన్నాం. అక్కడ నీతా అంబానీ మేడం వచ్చినప్పుడు నేను జస్ట్ పరిచయం చేశాను అంతే, నేను చేసింది అంతే.
తప్పకుండా సార్. అంటే ఇలా ఆహ్, ఆదిత్య రామ్ గారి లాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు సార్. అలాంటి వాళ్ళకి మీరేమన్నా ఛాన్సెస్ ఇప్పించగలరా?
ఛాన్స్ అంటే ఆయనలో ఉన్న డెడికేషన్ వాళ్ళల్లో ఉండాలి, ఆయనలో ఉన్న డిసిప్లిన్ వాళ్ళల్లో ఉండాలి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు పాపం ఆయన అమ్మవారి పాటలు, శ్రీకృష్ణుడి పాటలు, బాబానాం కేవలం ఇవన్నీ పాడి చక్కగా ఆనెస్ట్గా వర్క్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అందరికీ అందుబాటులో ఉంటారు. తప్పకుండా ఇప్పిస్తాం, ఎందుకు ఇప్పించాం? ఎవరు వచ్చినా సరే నేనేమి ఇప్పించక్కర్లేదు, మన ఆశ్రమానికి వెళ్ళిపోవడమే.
హ్మ్.
వెస్ట్ అంధేరిలో ఆనంద్ మార్గ్ ఆశ్రమం ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోవచ్చు అందరూ ముంబై.
హ్మ్. తప్పకుండా సార్.
అలాగే సైదాబాద్ కాలనీ లక్ష్మీనగర్లో సైదాబాద్ కాలనీలో ఉంటుంది, ఇక్కడ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ సుశీల్ గోయంక గారు, సీమా గోయంక గారు వీళ్ళు ఉంటారు. బోల్డ్ మంది ఉద్యోగం లేని వాళ్ళకి వాళ్ళే ఉద్యోగాలు ఇస్తారు, బోల్డ్ మందికి ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళు నీతా అంబానీ మేడం వాళ్ళు రిలయన్స్లో ఇస్తారు. అయితే ఇక్కడ కండిషన్ ఒకటి, వాళ్ళు కనిపెట్టేస్తారు ఈజీగా, వీళ్ళకి నిజమైన భక్తి ఉందా లేకపోతే యాక్టింగ్ భక్తి ఉందా అన్నది కనిపెడతారు.
లేదా అని. అవును. హ్మ్. హ్మ్.
ఏదో ఈ రోజుకి ఈ రోజు వచ్చేసి నాకు జాబ్ కావాలంటే అందరూ వస్తారు, అట్లా కాదు కదా. ఈయన రెండు వేల పద్దెనిమిది నుంచి ఉండి బాబాగారికి శరణమేడి బాబాగారి యొక్క వర్క్ చేశారు కాబట్టి వాళ్ళు గమనించారు కాబట్టి ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఎవరికైనా ఇవ్వచ్చమ్మా, హెల్పింగ్ చేయడంలో తప్పే ఉంది. డెఫినెట్గా anybody, any magnitude, any number of people ఎంతమంది వచ్చినా సరే డైరెక్ట్ మాకు ఆనంద్ మార్గ్లో ఆశ్రమంలో స్వామీజీలు ఉంటారు, వాళ్ళని దాదాజీలు అంటాం. మన ఆశ్రమంలో టెన్ థౌజండ్ మంది స్వామీజీలు ఉన్నారు. ఇందులో ఎవరిని సంప్రదించినా, లేకపోతే ఆనంద్ మార్గి భక్తులు లక్షల లక్షల మంది ఉన్నారు. మూడు వందల సెంటర్లు ఇండియాలో, నూట ఎనభై దేశాల్లో ఇంకో ఆరు వందల సెంటర్లు ఉన్నాయి. ఎవరి దగ్గరికన్నా వెళ్ళొచ్చు వీళ్ళు, ఎవరి దగ్గరైనా అంబానీ మేడము హెల్ప్ చేస్తుంది.
అవును.
అందువలన ఇందులో మనదేం కాదు, అంతా గురువుగారు ప్రభాత్ రంజన్ సర్కార్ గారి దయ, ఆయన యొక్క పూర్వజన్మ పుణ్యం అన్నమాట.
తప్పకుండా సార్.
అందులో నీ సహకారం. ముందు కిరణ్ టీవీలో నువ్వు ఇంటర్వ్యూస్ చేసి ఆయనకి చక్కగా నీతా అంబానీ మేడం దృష్టికి వెళ్ళేలా చేసావు కాబట్టి తప్పకుండా అందరికీ వస్తారు, అందరు కూడా నీ దగ్గరికి వచ్చేయచ్చు, నువ్వు కూడా సాయం చేయొచ్చు అందరికీ.
తప్పకుండా సార్.
బాబా నామ్ బాబా నామ్ కేవలం, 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 బాబా నామ్ బాబా నామ్ కేవలం. ఆనందమూర్తి ప్రభాత రంజన్ సర్కార్ మహారాజ్ की జయ హో. బాబా నామ్ కేవలం, బాబా నామ్ కేవలం.
Thank you sir. ఇప్పుడు మీకు ఆపర్చునిటీ దక్కినంటే వేరే వాళ్ళకి, లేని వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
తప్పకుండా, thank you.